హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రసన్నని. Welcome to Priya Sakhi Katha. ఈరోజు నేను మిమ్మల్ని ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తాను. తీసుకెళ్తాను మీన్స్ అదే మీకు ఒక మంచి ప్లేస్ చూపిస్తానని చెప్తున్నాను అనమాట. అదేంటంటే హాటి. ఇదొక కేఫ్ అండి. చాలా న్యాచురల్గా, చాలా సంప్రదాయమైన పద్ధతిలో ఈ కేఫ్ని రన్ చేస్తున్నారు. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అండి, చాలా అందంగా అనిపించింది నాకైతే. మీరు కూడా చూస్తున్నట్లయితే మీకు ఈ వీడియో చూసిన వెంటనే అక్కడికి వెళ్ళిపోవాలి, త్వరగా ఈ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయాలి అని అనిపిస్తుంది. అండ్ మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ వ్యూ కూడా ఎంత అందంగా ఉందో చూడండి. ఇది చూసినట్లయితే చిన్నప్పుడు మనకు పెంకుటిల్లు అని ఇలా ఉండేవి కదా, అండ్ ఇట్లా గుడిసె వేసినట్టు రాళ్ళతో ఇల్లులు అని ఇలా ఉండేవి కదా, సేమ్ అలాంటి సెటప్తో రెడీ చేశారనమాట. ఇదైతే గ్రీష్మం అని చెప్పేసి అక్కడ ఒక హట్ లాగా వేసేసి దానికి ఆ నేమ్ పెట్టారు. అండ్ ప్రతిదీ ఏది చూసినా కొత్తతనంగా అనిపించింది నాకైతే. ఇలా తాటాకు పందిర్లు వేసి ఆ కిందనే వంట చేస్తున్నారనమాట. వచ్చిన కస్టమర్స్కి అక్కడి నుంచే సర్వ్ చేస్తున్నారు. చాలా అందంగా అనిపించింది. చాలా ఫ్రెష్గా, చాలా వేడి వేడిగా అప్పటికప్పుడు చేస్తున్నారండి. ఇదేమీ ప్రమోషన్ వీడియో అయితే అస్సలే కాదు, నా ఓన్ ఎక్స్పీరియన్స్ని నేను మీతో షేర్ చేస్తున్నాను. చూడండి వ్యూ అయితే ఎంత అందంగా ఉందో. మేము కొన్ని ఫుడ్ ఆర్డర్ ఇచ్చాము, అది కూడా చాలా టేస్టీగా అనిపించింది. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్, అంత ఎక్స్పెన్సివ్ I mean అంత రేట్స్ పెట్టాల్సిన అవసరం లేదనిపించింది. Because ఆ పకోడీ, ఆ మిర్చి బజ్జీ ఇట్లాంటివే ఉన్నాయన్నమాట, తపాలా చెక్క అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. బట్ అంత ఎక్స్పెన్స్ రేట్స్ అంత పెట్టాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ప్రతి హట్టుకి కూడా వసంతం, గ్రీష్మం, వర్షం అని ఇలా different different kind of names పెట్టి ఒక్కొక్క హట్కి ఒక్కొక్క నేమ్ పెట్టారనమాట. అది కూడా నాకు చాలా బాగా అనిపించింది. అండ్ అక్కడ ఉన్న ఆ లైటింగ్ కావచ్చు, ఆ చెట్లు కావచ్చు, ఇలా చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు ఇలా కూడా అరేంజ్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది. మీరు ఇక్కడ చూసినట్టయితే అసలు ఆ గ్రీనరీతో ఆ ఈవినింగ్ మబ్బులు వచ్చినాయండి. చాలా అసలు ఎంత అందంగా ఉందో వ్యూ మాత్రం. అండ్ ఇక్కడ చూసారా, మనం చిన్నప్పుడు మడత మంచాలని వేసుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పటికి కూడా ఉన్నాయనుకోండి. అలా మడత మంచాలు, బల్లాలు అలా వేసేసి చక్కగా ఎవరి టేబుల్ వాళ్ళకి లాగా అనమాట అలా అరేంజ్ చేశారు. ఇక్కడ మేము మా ఫ్యామిలీ ఇక్కడ ఒక హట్ టైప్ ఉంది, అక్కడ తీసుకొని అక్కడ కూర్చున్నాం అనమాట. అండ్ అసలు ఈ ప్లేస్ ఎంత నచ్చిందంటే అసలు అక్కడ కూర్చొని హ్యాపీగా అలా పాటలు వింటూ, ఓల్డ్ సాంగ్స్ పెట్టారు, ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ, ఆ ఫుడ్ తింటూ, చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటూ నాకైతే నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయన్నమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఆ గోడకు కూడా చూడండి ఫొటోస్, ఆ ముగ్గులు కానీ, ఆ ఫొటోస్ కూడా ఓల్డ్‌గా అంటే మన సంప్రదాయాన్ని ఆహ్, కనిపించేలాగా అలా డెకరేట్ చేసి పెట్టారనమాట. అండ్ ఒక లెఫ్ట్ సైడ్‌లో వాష్‌రూమ్స్ లేడీస్ వెళ్ళడానికి వెనక్కి సపరేట్‌గా ఉంది. ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. పార్కింగ్ నీట్‌గా ఉంది. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఇలా స్క్రీన్ పెట్టేసి సాంగ్స్ పెట్టారనమాట, ఓల్డ్ సాంగ్స్. ఇక్కడ ఒక చిన్న ఫిషెస్‌ది పాండ్ ఉంది. ఆహ్, అల- అలాగే మీ- మీరు కనుక వెళ్ళాలి అనుకుంటే ఈవినింగ్ ఫోర్కి అలా స్టార్ట్ అయ్యి అక్కడికి వెళ్ళేసరికి అట్లీస్ట్ వన్ అవర్ పట్టిద్ది. ఇది ఖానాపూర్లో ఉందన్నమాట. And it's really beautiful place అండి. అండ్ ఇది ఇంకొక ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి వాష్రూమ్స్కి వెళ్ళడానికి అలా అరేంజ్ చేస్తున్నారు అటువైపుకి. అండ్ ఇదైతే ఎంట్రన్స్లో అసలు ఈ నాకైతే ఈ గ్రీనరీ, ఈ ప్లాంట్స్ ఇవన్నీ ఎంత ముద్దుగా అనిపించాయంటే చాలా చక్కగా పెంచుతున్నారు. ఆహ్, చాలా నీట్గా ఉంది. ఎక్కడ చూద్దాం అనుకున్నా కూడా ఒక చెత్త అనేది కనిపించదనమాట. వ్యూ బాగుంది, ఫుడ్ బాగుంది. నాకు కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది, బట్ ఓకే. ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనం ఖర్చు పెట్టొచ్చు అనిపించింది. ఎందుకంటే ఇలాంటి మెమరీస్ మళ్ళీ మళ్ళీ మనం క్రియేట్ చేసుకోలేము. అండ్ రిటర్న్ అయినప్పుడు ఇలా ఆహ్, హ్మ్, చాలా మంచి వ్యూ ఉందండి ఇక్కడ కూడా. ఖానాపూర్ నుంచి మనం రిటర్న్ అయ్యి హైటెక్ సిటీ ఇటు కూకట్పల్లి వస్తున్నప్పుడు వ్యూ అనమాట ఇది. ఆహ్, చాలా అందంగా ఉంది. అక్కడ సైడ్కి ఇలా చాలామంది వాకింగ్ చేస్తున్నారు. వాకింగ్ ట్రాక్ ఒకటి ఉందన్నమాట. అండ్ ఇలా స్ట్రీట్ ఫుడ్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఆహ్, ఇ- ఇలా మనం అక్కడ దాకా హాటీకి వెళ్ళలేకపోయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి కూడా మనం టైం స్పెండ్ చేయొచ్చు. అక్కడక్కడ నెమలులు అరుస్తున్న సౌండ్ కూడా మేము విన్నాము. ఆహ్, నాకైతే ఈ ప్లేస్ చాలా అందంగా అనిపించింది. ఆహ్, ఈ వీకెండ్ మీరు కూడా ప్లాన్ చేసుకోండి. మొన్న మేము వెళ్ళొచ్చాము. ఒకవేళ మీకు ఇప్పుడు వీకెండ్ లాంగ్ ఇంకా చాలా డేస్ ఉంది కాబట్టి వెళ్ళలేమనుకుంటే చక్కగా న్యూ ఇయర్కి ప్లాన్ చేసుకోండి. నేను ఈ వీడియో కూడా అందుకే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఆహ్, మీరైతే ఒక మంచి అనుభూతి పొందుతారండి అక్కడికి వెళ్ళొచ్చాక. ఆహ్, మన చిన్నప్పుడు ఆహ్, ఎలా ఒక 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 ఊహాలోకం వెళ్ళుంటాం. మన చిన్నప్పుడు ఎలా అయితే ఆహ్, వీధుల్లో ప్రొజెక్టర్స్ అప్పట్లో తెరల మీద సినిమాలు చూపించేవాళ్ళు. మనం ఇలాగే ఏదో ఒక స్నాక్స్ తింటూ అప్పుడు సినిమాలు చూస్తూ ఆహ్, అలా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. సేమ్ నాకు ఇప్పుడు కూడా అదే ఫీలింగ్ వచ్చింది. అక్కడ ఆ ప్రొజెక్టర్ పెట్టి ఆ ఓల్డ్ సాంగ్స్ వింటూ అండ్ <laughs> చక్కగా వేడివేడి చాయ్, టిఫిన్స్, స్నాక్స్ చాలా ఉన్నాయన్నమాట. అవి తింటూ టైం అయితే హ్యాపీగా స్పెండ్ చేసాం అసలుకి మేము ఈ వీకెండ్ని. అండ్ నెక్స్ట్ మీరు ఇక్కడ చూసినట్లయితే రిటర్న్లోనే ఈ ప్లేస్ కూడా ఉందన్నమాట. ఆన్ the way to మనం కూకట్పల్లి వెళ్ళే సైడే ఇటు, అంటే I mean ఆ రోడ్లో అని చెప్తున్నాను. ఆహ్, కొంచెం ఆహ్, మనం హాటి నుంచి బయలుదేరాక ఒక టూ త్రీ కిలోమీటర్స్లో ఈ స్పాట్ ఆహ్, వస్తుందన్నమాట. ఇక్కడైతే చాలా గేమ్స్ ఉన్నాయి. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇలా ఇక్కడ ఒక బుల్ గేమ్ ఉంది. మా పిల్లలైతే అసలు చాలా ఎంజాయ్ చేశారు.
త్రీ ఆప్షన్ త్రీ ఏమంటారు <laughs> మూడు ఛాన్సెస్ ఉంటాయన్నమాట. వన్స్ ఒకసారి పడ్డాక మళ్ళీ కూడా టూ ఛాన్సెస్ ఇస్తారు. ఇలా టైం కూడా లిమిట్ ఉంది. అండ్ చాలా బాగుంది, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. మా పాప అయితే బాబు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు అసలు వీకెండ్ని. అండ్ మీరు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. అండ్ పైన కూడా చాలా గేమ్స్ ఉన్నాయన్నమాట. చిన్న పిల్లల కోసం కూడా ఉన్నాయి, up to four five years పిల్లల వరకు కూడా ఉన్నాయి, వన్ ఇయర్ నుంచి. అండ్ ఇంకా కింద అయితే బుల్లెట్ అది గన్ గన్ షూటింగ్ గేమ్స్ ఉన్నాయి. అండ్ ఏమంటారు డ్రైవింగ్ గేమ్స్ ఉన్నాయి. ఇలా చాలా ఉన్నాయండి. ఆర్చరీ బాణం వేస్తారు కదా, ఆర్చరీ గేమ్స్ అని అవి ఉన్నాయి. తర్వాత బాస్కిన్ రాబిన్స్ అని ఐస్ క్రీమ్స్ అవి, తర్వాత జ అదేమంటారు ఫాస్ట్ ఫుడ్ లైక్ చికెన్ సంబంధించినవి, సమ్ సమ్ ఫుడ్ అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మీరు త్రూ అవుట్ the ఆ లైన్ చూస్తే మీకే అర్థమవుతుంది. అసలు మంచి టేస్టీ ఫుడ్ మీరు తినొచ్చు, మంచి టైంని స్పెండ్ చేయొచ్చు. ఇలా చిన్న చిన్న బేబీస్కి గేమ్స్ ఉన్నాయి, అది కూడా నేను చెప్పాను కదా. ఇక్కడేమో డ్రైవింగ్కి సంబంధించిన గేమ్స్ ఉన్నాయి అండ్ షూటింగ్కి సంబంధించిన గేమ్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని గేమ్స్ గెలిస్తే వాళ్ళు వెంటనే అక్కడే మనకు చిన్న చిన్న ప్రైజెస్ ఇస్తున్నారు, గిఫ్ట్ సారీ గిఫ్ట్స్ లాగా ఇస్తున్నారు పిల్లలు డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి. నెక్స్ట్ మనకు ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాక ఇది కింది నుంచి వ్యూ అన్నమాట. ఇది చాలా బాగుందండి. ఈ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ babies like one to five years babies అందరు ఇక్కడ గేమ్స్ టైం స్పెండ్ చేయొచ్చు, చక్కగా వాళ్ళు ఆడుకోవచ్చు. చాలా మంచి మంచి గేమ్స్ ఉన్నాయన్నమాట. బౌలింగ్ గేమ్ కూడా ఉందండి అక్కడ. అండ్ ఇటు లెఫ్ట్లో చూసినట్లయితే ఇక్కడ హ్యాపీ బర్త్డే అని థీమ్ చూస్తున్నారు కదా, ఆ రోజు ఎవరిదో బర్త్డే ఉందంట. లైట్గా చిన్న స్పేస్ అయినా సరే బాగా డెకరేట్ చేశారు. చిన్న చిన్న బర్త్డే పార్టీస్ అలా ఉంటే మనం చక్కగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. కొంచెం ఒక అరౌండ్ ఫిఫ్టీ పీపుల్ అలా ఉన్నా కూడా ఇక్కడ చక్కగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. అండ్ రైట్ సైడ్ అయితే ఇలా అదే చెప్పాను కదా ఆల్రెడీ గేమ్స్ ఇలా ఉన్నాయని చెప్పేసి చిన్నపిల్లలకి చాలా బాగుంది. ఇంకా వీళ్ళు బాగా అలసిపోయారు ఆడి ఆడి. ఇంకా మేము ఇక్కడ కొంచెం ఫుడ్ తినేసి ఇంటికి వెళ్ళిపోయాం. వీకెండ్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం. Thank you for watching.